ఇల్లు మనది కాబట్టి బయటకు వినపడకుండా తిట్టుకుందాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తుంది ఇదే. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది కాబట్టి రిలీజ్కి ముందు ఏ పెంటగోల వద్దు. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మనోగతం ఇది. ప్రీ రిలీజ్ ఈవెంట్ అని ఎక్కడెక్కడ నుంచో వచ్చిన ఫ్యాన్స్కు ఆదివారం సాయంత్రం కళ్ళల్లో నుండి రక్తం కారింది. ఎన్టీఆర్ను చూడడానికి, ఎన్టీఆర్ మాట వినడానికి చాలా ఆశగా ఎదురు చూశారు. పనులు మానుకుని బస్ టికెట్లు, ట్రైన్ టికెట్లు బుక్ చేసుకుని వచ్చారు. కానీ చివరికి చూస్తే Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు అనే వార్త బయటకు వచ్చింది. తర్వాత ఎన్టీఆర్ స్పీచ్ ఇచ్చారు. అక్కడ వరకు ఓకే, కానీ ఇప్పుడు సెంటిమెంట్ భయంతోనే ఈవెంట్ను రద్దు చేసింది చిత్ర యూనిట్ అనే వార్తలు వస్తున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు వెనక ప్రీ ప్లాన్ ఉందంటున్నారు జనాలు. అసలు ఏంటి ఆ సెంటిమెంట్ ఇప్పుడు చూద్దాం. సరిగ్గా పదకొండేళ్ల క్రితం అంటే రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన రామయ్య వస్తావయ్య సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. సరిగ్గా అదే రోజున అంటే ఇరవై రెండు సెప్టెంబర్న Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టి ట్రైలర్ రిలీజ్ ప్లాన్ చేశారు. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది అప్పుడు. ఇప్పుడు ఆ భయం వెంటాడి ఈ సినిమా కూడా ఫ్లాప్ అవుతుందేమో అనే భయంతో ఈవెంట్ క్యాన్సిల్ చేసి ఉంటారని అంటున్నారు సినీ జనాలు. అందుకే ఈవెంట్లో కాకుండా మధ్యాహ్నమే ట్రైలర్ విడుదల చేశారని టాక్. సాధారణంగా రిలీజ్ ట్రైలర్ను ఈవెంట్లో విడుదల చేస్తారని, రాజమౌళి చేతుల మీదుగా విడుదల చేయించే ప్లాన్ చేస్తున్నారని టాక్ వచ్చింది. కానీ ముందే విడుదల చేశారు. అసలు ఈవెంట్కి ఎవరు వస్తున్నారో కూడా క్లారిటీగా చెప్పలేదు. సాధారణంగా ఎవరు వస్తున్నారో ముందే వార్తలు వస్తాయి, కానీ ఈ సినిమాకు మాత్రం అలా జరగలేదు. సో ముందే అనుకుని క్యాన్సిల్ చేశారని మండిపడుతున్నారు జనాలు.